ఆటో కార్మికులకు ఎన్నికల ముందు ప్రకటించిన 15,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ఎప్పుడు అందిస్తారని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు సీపీఐ గుంటూరు జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్. నగరంలోని లింగయ్య భవన్ లో జరిగిన auto drivers and workers union మహాసభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఆటో కార్మికులకు 15,000 రూపాయల సహాయం అందిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పటికీ అమలు చేయకపోవడం బాధాకరమని అన్నారు. కార్మికులపై విధించిన ఈ చలానాలను రద్దు చేయాలని, రోడ్డుపై హక్కుతో జీవనం సాగించే ఆటో డ్రైవర్లను వేధిస్తున్న ఆర్టీఓ అధికారుల తీరుని తక్షణమే నియంత్రించాలని డిమాండ్ చేశారు.
పార్టీ దానికోసం మనకి ఆటో రంగంలో, అదేవిధంగా మున్సిపల్ రంగంలో, అదేవిధంగా ముఠాకు సంబంధించి అన్ని కార్మిక విభాగాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ విభాగాలను మనం ఏర్పాటు చేసుకుంటాం. మన నిర్మాణంలో ఇది కూడా ఒక భాగం. కాంగ్రెస్ ఖచ్చితంగా అజయ్ గారు చెప్పినట్టుగా, అదేవిధంగా మాలిక్ గారు చెప్పినట్టుగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఎన్నుకోబోయేటువంటి నూతన నాయకత్వం పనిచేయాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ గుంటూరు జిల్లాలో, ఈ గుంటూరు నగరంలో ఏఐటీయూసీ సంబంధించి, సిపిఐ సంబంధించి ఏ కార్యక్రమం పిలిపించినా ఆ కార్యక్రమం విజయవంతంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంది. అదేవిధంగా ఆ కార్యక్రమంలో ఎక్కువ మంది సభ్యులు హాజరయ్యారంటే, ఆ కార్యక్రమం విజయవంతం అయిందంటే ఖచ్చితంగా ఆటో రంగం సంబంధించినటువంటి కార్మికులు
రూపాయలు ఇస్తానని చెప్పి ఇప్పుడు దాకా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదనేది మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. గతంలో జగన్మోహన్ రెడ్డి ఆటో ఓనర్లకు మాత్రం 10,000 చొప్పున డబ్బులు వేయటం అనేది జరిగింది. ఈయన ఆటో ఓనర్లకి, వర్కర్లకి, అంటే డ్రైవర్లకి, ఓనర్లకి అందరూ కూడా ఎవరి 1,500 వాళ్ళు 15,000 వాళ్ళకి లైసెన్స్ ఉన్న వాళ్ళందరికీ ఇస్తానని చెప్పాడు. చెప్పినాక నిజమే అనుకొని అందరూ ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు దాకా కూడా పడలేదు. మొన్న ఇటీవల మన రాష్ట్ర ఏఐటీయూసీ నాయకత్వం ఆటో కార్మికులకి 15,000 ఇవ్వండి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి కూడా చేయడం అనేది జరిగింది.
అలాగే
ఈ మధ్యలో ఎలక్షన్ రావటం, ఎలక్షన్ వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చే ముందు వాళ్ళు జాగ్రత్తగానే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఒక సెంటే ఇచ్చాడు. ఆ సెంటు స్థలంలో ఇల్లు నిర్మాణం కాదు కాబట్టి మేము అధికారానికి వస్తే 2 సెంట్లు ఇస్తాం, నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామని చెప్పారు. మరి సంవత్సరం అయిపోయింది, ఇప్పటికీ దాని మీద స్పష్టత లేదు. దానికి సిపిఐగా మరి అన్ని డివిజన్లు కూడా మన అప్లికేషన్ పెట్టించాం. అప్లికేషన్ పెట్టించి పేదలంతా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఈ నగరంలో మన అప్లికేషన్ రాపించాం. సచివాలయాలు ఇచ్చాం, ఎంఆర్ ఆఫీస్ ఇచ్చాం, తాలూకా దీంట్లో మున్సిపాలిటీలు కూడా ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చాం. ఇవన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి అర్హులుగా చేయమని మనం పోరాటం చేస్తా ఉన్నాం. మరి సంవత్సరం అయింది, ఇస్తాం కాదు ఇవ్వటం రిలీజ్ చేయండి అనేది మనం అడుగుతా ఉన్నాం. సంవత్సరం అయిపోయింది కాబట్టి అట్లాగే ఇంటితో పాటు మరి ఇంటికి సంబంధించి కూడా 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చారు కాబట్టి ఎందుకంటే ప్రధాన.
కూడా చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎనిమిది నూరేళ్ళ ఆయుష్లాగా ఇవాళ బాధలు పడుతూ ఉన్నారు. ఎట్లా బాధలు అంటే, ఆటో పొద్దున్నే భార్యను ఎదురు రామని వచ్చిన తర్వాత ఆటో ముందుకు నడుపుకొని బాడుగులు ఎక్కించుకొని తిరుగుతూ 1000 రూపాయలు వచ్చినాయి, హ్యాపీ, ఏం పర్వాలేదు, ఇంకింటికి వెళ్ళి ఫోన్ చేయొచ్చు అనుకునే క్రమంలో ఇంటికి వెళ్ళే దారిలో బ్రేక్ ఇన్స్పెక్టరు, ట్రాఫిక్ వాళ్ళు ఎవడో ఒకటి తగిలి ఏదో ఒక వంక పెట్టి మన జేబులోకి వచ్చిన 1000 రూపాయలకి ఈ చలానా చేస్తూ ఉన్నారు. అట్లాగే.